Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్రెజెంట్ మీ విలువ తెలుస్తుంది అంటున్న మీ పార్ట్నర్ ఎందుకు అంటున్నారు? ప్రెజెంట్ ఇప్పుడు ఎందుకు మీ విలువ తెలుస్తుంది చూద్దాం. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనం. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తికి ఇప్పుడు అసలు ఎందుకు మీ విలువ తెలుస్తుంది అని అంటున్నారు? ఉన్నప్పుడు ఎందుకు విలువ తెలియలేదు, ఇప్పుడు ఎందుకు విలువ తెలుస్తుంది మీ పార్ట్నర్కి? ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నరు? చూద్దాం దానికి సంబంధించిన రీడింగ్ అనేది. సో షఫలింగ్ చేసే టైంలో తప్పకుండా ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వీళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తికి ఇప్పుడు మీ వాల్యూ, మీ విలువ తెలిసి వస్తుంది అని అంటున్నారు. సో మరి ముందు ఎందుకు తెలియలేదు, ఇప్పుడే ఎందుకు తెలుస్తుంది చూద్దాం. Love, doubt, message of love, unspoken, sleepless, wait, Divine guidance, surprise. So మీ పార్ట్నర్కి మీ విలువ ఎందుకు తెలిసొస్తుంది అంటే surprise. Get ready to receive something special soon that express how I feel about you. The gift could come in any form in the physical or spiritual realms. It's will bring us closer. The romantic gesture, 3D communication or telepathy communication is on its way to you. అంటే మీ పార్ట్నరు మీకు ఒక సర్ప్రైజ్, అంటే మీ పార్ట్నర్ మీకు ఒక సర్ప్రైజ్ లాగా చేయాలని అనుకున్నారు. మేబీ మీ పార్ట్నర్ ఒక అండర్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, మేబీ తన ప్రాబ్లమ్స్ని మీ దాకా తీసుకురాకుండా ఉండడానికి మాత్రమే డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉండుండొచ్చు. ఆ టైంలో ఏమనిపించిందంటే కొంచెం దూరంగా ఉండటం వల్ల అనవసరంగా మిమ్మల్ని ఎక్కడ సఫర్ చేయకుండా ఉంటారు అన్న విధంగా ఆలోచించారు. అలా ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని మీ దగ్గర ఒక సర్ప్రైజ్ లాగా మీకు ఒక అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని డైరెక్ట్గా కలవడానికో, మళ్ళీ ఫోన్ కాల్ చేయడము ఇలా చేయాలి. తన ఫీలింగ్స్ని, తన ప్రాబ్లమ్స్ని అప్పుడు క్లియర్ చేసుకున్నాక చెప్పాలన్న ఉద్దేశంతో అయితే ఉన్నారు. కానీ అక్కడ ఏం జరిగింది? తన చేసిన సిచ్యువేషన్కి మీ లైఫ్ అంటే మీరే కంప్లీట్గా దూరంగా వెళ్ళిపోయారేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట తనకి. ఎందుకంటే మేబీ మీరు ఎన్నైతే స్లీప్లెస్ నైట్లను గడిపారో, నిద్రపోకుండా తన గురించి ఆలోచించుకుంటూ అసలు ఎందుకు ఇలా ఉంటున్నారో, సడన్గా నిద్రపోయిన సడన్గా లేగవడము, మీ పార్ట్నర్ గురించి థాట్స్ రావడము, మీ గురించి మీరు ఎప్పుడు కలుస్తారా, ఒకప్పుడు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్న మేము అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా అసలు అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ కూడా పర్ డేలో ఒక 1 వీక్లో కూడా మాట్లాడుకోని సిచ్యువేషన్లో ఎందుకు అయిపోయామని చెప్పి మీరు కూడా చాలా చాలా మీ పార్ట్నర్ని మిస్ అయ్యారు. మీది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయిందనమాట మీకు ఈ రిలేషను. అసలు ఎందుకు ఇలా ఉంటున్నారు అన్న విధంగానే తెలియని విధంగానే అయిపోయిందనమాట. చాలా విధాలుగా మీరు ట్రై చేస్తున్నారు కూడా, మీ పార్ట్నర్ ఎందుకు ఇలా ఉంటున్నారు ట్రై చేస్తున్నారు, తనని చాలాసార్లు అడిగారు. అయినా కూడా ఎలా అయిపోయిందంటే అటునుంచి సరిగ్గా ఆన్సర్ ఉండదు. ఆ చెప్పే ఆన్సర్లో కూడా అది ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, అండ్ అది చెప్పేది నమ్మే విధంగా కూడా మీకు లేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఎన్నో రోజులు ఏడుస్తూ నిద్రపోకుండా బాధపడుతూ గడిపిన రోజులు ఉన్నాయి. అటు మీ పార్ట్నర్ హ్యాపీగా ఉన్నారా అంటే వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. ఎందుకంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఉండబట్టే మిమ్మల్ని దూరంగా ఉంచారు కాబట్టి వాళ్ళు మీకన్నా కూడా ఎక్కువ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీరు ఓన్లీ మీ పార్ట్నర్ గురించి మాత్రమే బాధపడుతూ ఉన్నారు, నిద్రపోకుండా ఉంటారు. కానీ వాళ్ళకి ఇటు మీకు దూరంగా ఉండి, అటు ప్రాబ్లమ్స్ ఉండి, ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అసలు ఏం చేయాలో అర్థం కాని విషయంలో వాళ్ళు అంతకన్నా ఎక్కువ డే అండ్ నైట్ సఫర్ అవుతూనే ఉన్నారు.
సో, మీరు వాళ్ళ కోసం wait. I haven't wanted to admit to myself how I really feel for you. So, me పార్టనర్ మీరు వాళ్ళ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారు అనైతే నమ్మారు. కానీ ఇన్ బిట్వీన్ ఏమైందంటే మీరు వాళ్ళ గురించి మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న టెన్షన్ కూడా వచ్చిందనమాట. ఎలా అయిపోయిందంటే మీ వాల్యూ తెలుసుకున్న, అంటే చాలా సార్లు మీరు వాళ్ళకి టైం ఇమ్మని అడుగుండొచ్చు. మిమ్మల్ని మీరు వాళ్ళని కొంచెం సేపు మాట్లాడమని అడుగుండొచ్చు. ఒకసారి కలవమని బతిమలాడుకుని ఉండుండొచ్చు. మేబీ వాళ్ళ సిట్యుయేషన్‌లో తగ్గట్టుగా వాళ్ళేందంటే కొంచెం రూడ్‌గా మాట్లాడటము, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, టైం ఇవ్వకపోవడము, కేర్‌లెస్‌గా, రెక్లెస్‌గా బిహేవ్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. సో, ఆ టైంలో మీరు వాళ్ళని బ్రతిమలాడుకున్న టైం కూడా ఉండుండొచ్చు. వాళ్ళ కోసంతో మాట్లాడడానికి ఒక 5 మినిట్స్ మాట్లాడడానికి ఒక 1 వీక్ వెయిట్ చేసి ఉండొచ్చు. ఒక 1 మంత్ వెయిట్ చేసి ఉండొచ్చు. ఇలా కూడా జరిగిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. వాళ్ళ కోసం జస్ట్ అట్‌లీస్ట్ ఓన్లీ మాట్లాడడం కోసం మాత్రమే. ఇంకా ఏం ఎక్స్‌పెక్ట్ చేయలేదు కూడా మీరు వాళ్ళ నుంచి. ట్రూగా, ట్రూలీ ప్యూర్ లవ్ అనేది మీరు వాళ్ళ నుంచి ఎక్స్‌పెక్ట్ చేశారు. సో, మీ సైడ్ నుంచి కూడా ప్యూర్ లవ్ అనేది ఇవ్వాలని అనుకున్నారు. సో, కానీ వాళ్ళు కొంచెం కేర్‌లెస్ అండ్ రెక్లెస్‌గా బిహేవ్ చేయడం వల్ల మీ మనసు చాలా సార్లు విరిగిపోయిందనమాట. మీ పార్ట్నర్ విషయంలో ఎన్నో సార్లు అసలు నేనేం కోరుకున్నా, అసలు ఎందుకు ఇలాంటి రిలేషన్‌లో ఉన్నాను, ఇలాంటి నాకు వాల్యూ ఇవ్వని వాళ్ళ కోసం నేనెందుకు ఇంతగా బాధపడుతున్నాను, ఇంతగా కావాలని అనుకుంటున్నాను అని చాలా సార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నేసుకున్నది ఉంది. అండ్ బాధపడింది, ఏడ్చింది, నిద్రపోని రాత్రులు గడిపింది కూడా ఉంది. సో, తర్వాత తర్వాత ఏమైందంటే మిమ్మల్ని మీరు కొంచెం కొంచెంగా హీల్ అవుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఎన్ని సార్లని ఒకసారి దెబ్బ తగిలినాక ప్రతిసారి మాట్లాడడం వల్ల అటు వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా ఉన్నారు. మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, వాళ్ళు చిరాకు పడ్డము, విసుక్కోవడము ఇలాంటివన్నీ చేస్తుంటే ఓకే. వాళ్ళు నా లైఫ్‌లో ఉన్నప్పుడు నేను ఉంటే కానీ వాళ్ళు ఉండలేము అని బతికిన వాళ్ళు ఈరోజు నేనసలు మాట్లాడుతుంటేనే చిరాకు పడేంతగా నేను చేశానా? ఓకే. మేబీ నేను లేకుంటేనే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటదంటే ఓకే. ఆ పెయిన్ మనమే తీసుకుందాము. వాళ్ళని హ్యాపీగానే ఉండనిద్దాము. ఎవరి లైఫ్‌లో అయినా బలవంతంగా మనం ఎన్ని రోజులని ఉంటాము? నన్ను మాట్లాడు, నాతో ఉండు, నాతో ప్రేమగా ఉండు, నాతో టైమ్ స్పెండ్ చేయమని చెప్పి మనం అడుక్కునే స్టేజ్‌కి మనం ఎందుకెళ్ళాలి? అలా అడుక్కునే స్టేజ్ దాకా కూడా మీరొచ్చేసారు. అయినా కూడా మీ పార్ట్నర్‌లో ఏం చేంజ్ రాలేదు పాస్ట్‌లో. మేబీ వాళ్ళ సిట్యుయేషన్స్ అలా ఉండొచ్చు. కానీ ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా ఒకసారి వన్స్ పట్టుకున్నాక చెయ్యి, అది పట్టుకునే ముందే ఆలోచించుకోవాలి. ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఫ్యామిలీ ఉందా? రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయా? థర్డ్ పార్టీ రిలేషన్‌లో ఉన్నామా? ఇవన్నీ ఆలోచించుకుని ఒక లైఫ్‌లో ఇంటర్ఫియర్ అవ్వాలన్నమాట. లేకుంటే వాళ్ళ లైఫ్‌లోకి ఇంటర్ఫియర్ అయ్యి వాళ్ళ లైఫ్‌ని నాశనం చేసి మళ్ళీ వాళ్ళు బాధపడేలాగా ఆ కర్మ ఎక్కడికెళ్తది? తిరిగి మీ దగ్గరికే వస్తది కదా!
సో, మీరేందంటే ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారనమాట. వాళ్ళు మెసేజ్ చేసినా కూడా మీకంత ఎఫెక్షన్ గానీ, అంత ప్రేమ కానీ అలా లేదు. ఒకప్పుడు వాళ్ళు మెసేజ్ చేయకపోయినా, వాళ్ళు బ్లాక్ చేసుకున్నా ఎలా అయిపోయేదంటే మీరు అసలు తట్టుకోలేకపోయేవాళ్ళనమాట. ఏదో ఒక సోర్స్‌తో వాళ్ళతో మాట్లాడేసేయాలి అని వేరే నంబర్స్ నుండి కాల్ చేయడము, వేరే సోషల్ మీడియాలో ట్రై చేయడము. ఇలా ఏంటంటే అదొక పిచ్చిలాగా అయిపోయిందనమాట. ఎడిక్షన్‌లోకి ఉండిపోయారు. అదొక వ్యసనంలాగా అయిపోయిందనమాట మీ పార్ట్నర్‌తో మాట్లాడడం అది. అలా చాలా రోజులు మీరు విసిగిపోయి మీ పార్ట్నర్‌కి సంబంధించిన ప్రతీదీ కూడా అలిసిపోయి అన్ని రకాలుగా వెయిట్ చేస్తున్నారనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. సరే మాట్లాడుతున్నా ఒకవేళ మీ పార్ట్నర్ మెసేజ్ చేస్తున్నా కూడా ఏంటంటే మీకంత ఇంట్రెస్ట్ ఉండలేదు. ఎందుకంటే వాళ్ళు మెసేజ్ చేస్తున్నా, మాట్లాడుతున్నా ఎలా అనిపిస్తుందంటే, పాస్ట్‌లో నన్ను ఇన్ని మాటలన్న పర్సనేనా ఇప్పుడు మళ్ళీ నాతో మెసేజ్ చేస్తుంది. ఆ మెసేజ్‌లో కూడా ప్రేమ అనేది కనిపించట్లా మీకు. మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండి మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండి మళ్ళీ మెసేజ్ చేస్తున్నా అంత ప్రేమ ఉండలేదు. అది కూడా మీరు మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడము, ఇలా ఉండడం వల్ల మీకేమనిపిస్తుందంటే, ఓకే. వాళ్ళు మనం వాళ్ళ లైఫ్‌లో లేకుంటేనే హ్యాపీగా ఉంటారు అని అనుకున్నప్పుడు, వాళ్ళని హ్యాపీగానే ఉండనిద్దాం. ఎందుకు మన లైఫ్‌లో మనం సఫర్ అయ్యేది కాకుండా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు? అలా అని చెప్పి దూరంగానూ ఉండలేని సిట్యుయేషన్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు మెసేజ్ చేయడము, లేదా కాల్ చేయడం ఇట్లా చేస్తున్నారనమాట. కానీ ముందున్నంత ప్రేమ మీ దగ్గర కూడా అనిపించట్లేదు. ఎందుకంటే ఈ రిలేషన్‌లో అటు పట్టుకోలేము, వదిలేయలేని విధంగా ఉంది కాబట్టి కొంచెం అలా మీరు మిమ్మల్ని హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. అండ్ మీ పార్ట్నర్‌కి ప్రేమ ఉంది. మీరు ఎప్పుడు కూడా వాళ్ళని చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే అంటే ప్రతిసారి మీరు వాళ్ళలో మెసేజెస్‌లో, మీ మాటల్లో వాళ్ళకి మీ ప్రేమని వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు మేబీ I love you చెప్తే I to love you అని చెప్పడము, ఇష్టం అంటే నా ఇష్టమేలే అనడము, ఇలానే తప్ప వాళ్ళ ఫీలింగ్స్ కూడా వాళ్ళకి ఎక్స్‌ప్రెస్ చేయలేదు. ఎక్స్‌ప్రెస్ చేయలేదంటే వాళ్ళకి ప్రేమ లేదని కాదు. ప్రేమ ఉంది. కానీ ఎక్స్‌ప్రెస్ చేయడం వల్ల మేబీ రేపు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు నువ్వు అలా నాతో అన్నావు కదా! ఇలా నాతో అన్నావు కదా! ఇప్పుడు మరి ఎందుకు ఇలా ఉంటున్నావు? మేబీ మీ పార్ట్నర్ చాలా ప్రామిస్‌లు చేసి ఉండొచ్చు. ఆ ప్రామిస్‌లు మీరు గురించి మీరు చాలా సార్లు అడిగుండొచ్చు. ఇలాంటి వాటి వలన మీరు స్లోగా వాళ్ళని నమ్మడం అనేది మానేశారనమాట. మీకేంటంటే ఒకప్పుడు మీ పార్ట్నరు మీ రిలేషన్‌లో కొన్ని కొన్ని డౌట్స్ రావడము, అనుమానం అనేది ఉండడం జరిగింది. కానీ మీరేంటంటే మీ పార్ట్నర్ మీద డౌట్ కాదు, నమ్మకం అనేది లేదనమాట మీ పార్ట్నర్ మీద స్లోగా. సో, వీళ్ళేంటి, వీళ్ళ అవసరానికి నాకు ఓ దగ్గరకు వచ్చినట్టున్నారు. సో, ఎందుకు వీళ్ళని అంత గుడ్డిగా నమ్మేయడం అవసరమా నాకు అని ఇప్పుడిప్పుడు మిమ్మల్ని మీరు హీల్ అవుతున్నారనమాట. సో, చూద్దాం.
సో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీ విలువ ఇప్పుడు తెలిసి వస్తుందని ఎందుకు అనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం మనం. Three of Pentacles, Justice, Three of Wands, Wheel of Fortune, Queen of Cups, Page of Swords, the World, Seven of Swords, Knight of Swords, King of Pentacles, Ace of Cups, the Strength, Page of Pentacles, Four of Pentacles. ఎందుకంటే మీ పార్ట్నర్కి మిమ్మల్ని ఎందుకు తన వాల్యూ తెలిసి వచ్చింది అంటే మీ పాస్ట్లో మిమ్మల్ని మీరు 100% మీ సైడ్ నుంచి మీ పార్ట్నర్ని చాలా బాగా చూసుకున్నారు. ఎంతంటే మీ సైడ్ నుంచి మీ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లో అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిన దగ్గర నుంచి మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారంటే చాలా ప్రేమగా చూసుకున్నారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా క్షమించారు. వాళ్ళు కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు చెప్పినా ఓకే అని మేబీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు జరుగుతుంటుందని చెప్పి ప్రాక్టికల్గా తీసుకున్నారనమాట. అండ్ ఏంటంటే మీరు వాళ్ళని వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఇంకొక తప్పుకు ఛాన్స్ ఇస్తూనే వచ్చారు. అండ్ మీరు వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు వాళ్ళ ఆలోచనలోనే వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు ఎలా ఉన్నారు, హెల్త్ ఏమైనా బాగాలేదా, ఎందుకు డల్గా ఉన్నారు, ఇలా ఎప్పుడు వాళ్ళ మైండ్ వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు మీ గురించి ఆలోచించింది ఎంత? మీరు తిన్నారా అని అడిగితే తిన్నానని చెప్పడమే తప్ప నువ్వు తిన్నావా అని అడిగే మెంటాలిటీ కూడా మీ పార్ట్నర్కి లేదు. మేబీ స్టార్టింగ్లో ఉండుండొచ్చు, కానీ తర్వాత తర్వాత ఏమైందంటే కనీసం తిన్నావా అని అడగలేరు. మీరు మెసేజ్ చేయడమే, మీరు కాల్ చేయడమే, మీరు మాట్లాడాలనుకోవడమే, మీరు మెసేజ్లకి రిప్లై అడగడమే తప్ప మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ అవసరాలకి మీ దగ్గరికి రావడమే తప్ప వాళ్ళ లైఫ్లో, ఎందుకంటే మీ పార్ట్నరు తెలుసు అనమాట. మీరు వాళ్ళకి మీరు వాళ్ళంటే మీకు చాలా ఇష్టము. అండ్ వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు చేస్తారు. ఈవెన్ వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి మీరు రిస్క్లో తీసుకుని మీ లైఫ్ రిస్క్లో పెట్టైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. సో అది వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ వీక్నెస్ ఏదైతే ఉందో వాళ్ళు ఇష్టమన్న ఎమోషన్స్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు మిమ్మల్ని చాలాసార్లు చాలా రకాలుగా మోసం అయితే చేశారు. మేబీ ఫైనాన్షియల్గా అయ్యి ఉండొచ్చు, ఫిజికల్గా అయ్యి ఉండొచ్చు, ఎమోషన్గా కూడా అయ్యి ఉండొచ్చు. ఇలా మిమ్మల్ని వాడుకున్నారనమాట, యూజ్ చేసుకున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా మీరు ఉన్నన్ని రోజులు మీరు ఎప్పుడైతే లైక్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే టక్కున అసలు వాళ్ళు అడగకుండా చేసిన రోజులు కూడా ఉండి ఉండొచ్చు ఫైనాన్షియల్గా. వాళ్ళ ఖర్చులు కానివ్వడం, ఈవెన్ చెప్పాలంటే మీరు వాళ్ళకి చేసిందే తప్ప వాళ్ళు మీకు చేసింది ఏమీ లేదు. ఏమైనా ఇచ్చింది ఏమైనా ఉందంటే పెయిన్ మాత్రమే. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొన్ని కొన్ని రోజులకి ఏమైందంటే వాళ్ళు స్ట్రాంగ్ అంటే మీరు స్ట్రాంగ్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు చేసిన పనులు కానీ బిహేవియర్ కానీ అలా అయిపోయిందన్నమాట. మీరు విసిగిపోయి సో ఓకే వీళ్ళు వద్దనుకున్న వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళడం, నేను వాళ్ళ లైఫ్లో నేను ఒక బ్యాడ్ లక్ అన్న ఫీలింగ్ వాళ్ళకు వచ్చినప్పుడు అది వాళ్ళ నోటి నుండి కూడా నేను విన్నప్పుడు ఎందుకు నేను వాళ్ళ లైఫ్లో ఉండాలి? సో నేను కోరుకుంటేనే అది రిలేషన్ అవుతుందా? సో రెండు చేతులు కడిస్తేనే కదా చప్పట్లు అయ్యేది. అలానే వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎంతో కొంత ఎఫెక్షన్ ప్రేమ లేనిదే నేను ఎంత అడుక్కుంటే మాత్రం, ఎంత ప్రేమిస్తే మాత్రం అటు నుంచి రెస్పాండ్ లేనిదే ఇటు నుంచి వన్ వేలో నేను ఎంతవరకని ఉంటాను అని మిమ్మల్ని మీరు క్వశ్చనింగ్ వేసుకుంటా ఉన్నారు. మేబీ వాళ్ళకి ఇష్టం లేదేమో, అప్పుడేదో ఎఫెక్షనో టైం పాస్కో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ సాల్వ్ చేసుకోవడానికో మీ లైఫ్లో ఉండి ఉండొచ్చు. సరే పోనీ, ఇప్పుడు నేను లేకపోతేనే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అసలు నేను వద్దంటే వద్దనుకున్న వాళ్ళ దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి? ఒకటికి 1000 సార్లు తప్పు చేసినా మీరు వాళ్ళని క్షమించగలిగారు. మరి వాళ్ళు ఎందుకు మిమ్మల్ని లైఫ్లో ప్రామిసులు, నెంబర్ ఆఫ్ ప్రామిసులు చేశారు, నెంబర్ ఆఫ్ మీరు వాళ్ళ కోసం చేసిన పనులు ఉన్నాయి. మరి వాళ్ళు మీకోసం ఒక చిన్న పని అయినా చేశారా? చేయలేదు కదా. సో ఇంకేమైనా ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్లో అంటే అది మీకు పెయిన్ మాత్రమే ఇచ్చారు. సో దీనివల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నారు. ఓకే వాళ్ళు నేను లేకపోతే హ్యాపీగా ఉన్నాను ఉండని, వాళ్ళ లైఫ్లో నేను లేకపోతే ప్రాబ్లమ్స్ రావు అని అనుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ లేకుండానే ఉండని అని మీరు అనుకున్నారు. కానీ ఎప్పుడైనా కూడా మనం మంచి చేస్తే మంచి ఎలా వస్తుందో, చెడు చేస్తే చెడు ఎలా వస్తుందో, కర్మ అనేది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది మీ పార్ట్నర్ది రివర్స్ అయ్యింది. ఎందుకు? పోనీ మీ పార్ట్నరు మిమ్మల్ని చేసిన దానికి అంటే మీరు చూపించిన దానికి 100% న్యాయం చేశారా? న్యాయం చేయలేదు కాబట్టి. సో దానివల్ల వాళ్ళ లైఫ్ కూడా టోటల్గా డిఫరెంట్ అయిపోయింది అనమాట. ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది. వీళ్ళ మీద కొంతమంది బ్లేమింగ్ చేయడం కానివ్వండి, వీళ్ళని మనీ పరంగా స్ట్రక్ అయిపోవడం కానివ్వండి, వీళ్ళు ఫైనాన్షియల్గా ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, వీటన్నిటి వల్ల వాళ్ళు ఎటు కదలలేని సిచ్యువేషన్ వచ్చి వీళ్ళ ప్రాబ్లమ్స్లో నుంచి ఎవరు బయటపడలేని సిచ్యువేషన్ అయితే వచ్చిందనమాట. సో మీకు చేసిన అన్యాయానికి మాత్రమే ఆ కర్మ అనేది ఈ రూపంలో వాళ్ళకి ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ ఫలితం అనేది వీళ్ళు అనుభవించగలగలేదు. వీళ్ళు డే అండ్ నైట్ శ్రమ పడుతూనే ఉన్నారు. జాబ్ పరంగా, బిజినెస్ పరంగా, హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా కూడా, వీళ్ళ లైఫ్లో రెస్ట్ లేకుండా ఉంటున్నా కూడా ఇలాంటి కర్మ ఫేస్ చేస్తున్నారంటే మీకు పెట్టిన కన్నీళ్ళ వలనే అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మేబీ నా కోసం అంటే ఎవరైనా ఉన్నారు అంటే నేను నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ నన్ను దూరంగా చేయడం, నన్ను బ్లేమింగ్ చేయడం, నన్ను బాధ పెట్టడం జరిగింది. సో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నేను కావాలని ఎలా ఉన్నా, ఎన్ని తప్పులు చేసినా నేను కావాలని కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మీరు మాత్రమే అని ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఈరోజు వాళ్ళకి మీరు మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా మీకు అట్లా అనిపించేసి ఉండొచ్చు. ఇప్పుడు వీళ్ళ నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు కూడా వీళ్ళని హెల్ప్ చేయడానికి రెడీగా లేరు. కానీ మీ నుండి చాలాసార్లు హెల్ప్ తీసుకున్నారు మీ పార్ట్నరు, చాలాసార్లు తీసుకున్నా మీరు వాళ్ళని లెక్క చేసింది లేదు, కేర్ చేసింది లేదు, వీళ్ళు చూపించిన ప్రేమను కూడా అంత రెస్పెక్ట్ ఇవ్వలేదు. సో మీరు వాళ్ళ లైఫ్లో మళ్ళీ వెళ్ళిపోవడం వల్లనే వాళ్ళ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయ్యింది. ఆ కర్మ అనేది మీకు చేసిన దానికి కర్మ ఫేస్ చేస్తున్నాను, మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఒక మదర్, ఒక చైల్డ్ అని చూసుకున్నట్టు చూసుకున్నారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీరు వాళ్ళని వదిలిపెట్టలేదు. సో ఉన్నప్పుడు నేను తెలుసుకోలేకపోయాను, ఎంతో బతిమలాడారు, ఎంతో ఏడ్చారు, ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నారు. ఓన్లీ ఏంటంటే కొంచెం టైం ఇవ్వమని, రెండు మాటలు మాట్లాడమని ఇస్తే నేను అది తెలుసుకోలేకపోయాను అని మీ పార్ట్నర్ ఇప్పుడు ఫీల్ అవుతారు. ఎందుకు? అన్నీ బాగుంటే ఎవరికి ఎవరు గుర్తురారు. ఏది బాగోలేని టైంలో మాత్రమే కొంచెం ప్రేమ కావాలి, కొంచెం సహాయం కావాలి, కొంచెం ఇంకొకటి కావాలి అని మనకు అనిపిస్తుంది. సో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ కానీ, ఫైనాన్షియల్ హెల్ప్ కోసము అండ్ ఎమోషనల్గా సపోర్టింగ్ కానీ, మోరల్గా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు కాబట్టి ఒకప్పుడు మీరు వాళ్ళకి చాలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా అలా చేయకని చెప్పేవాళ్ళు కూడా. మేబీ అప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో విన్నారు.
దానివల్ల ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయినాయి తప్ప ప్రాబ్లమ్స్ రాలేదు. కానీ తర్వాత తర్వాత ఏంటంటే వీళ్ళు చెప్తే నేను వినాలా ఏంటి, ఏదైనా ఉంటే నన్నే క్వశ్చనింగ్ చేస్తారు, నన్నే తప్పు పడతా ఉంటారు అన్న విధంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని అనుకోవడం వలన ఎలా అయిపోయిందంటే మీరు కూడా ఓకే కొన్ని కొన్ని మన లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాల్సిందే అన్నట్టుగా మీరు ఆలోచించుకున్నారనమాట. సో హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నా హీల్ అవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా, మీరు వాళ్ళకి ఎంత వాళ్ళు ఇచ్చినా తన మీద వాళ్ళు మీకు ఇవ్వలేదు అన్న విధంగా ఫీల్ అవుతున్న మీ పార్ట్నర్, మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో మళ్ళీ తిరిగి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేకపోతే రిజెక్ట్ చేస్తారో, వాళ్ళు చేసిన తప్పులు అలాంటివి కదా అని ఫీల్ అవుతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి, అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. So thanks for watching my video.